Welcome to my Rama Rajyam channel. నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. వేంపల్లెలో అమ్మవారిపల్లె గ్రామంలో విచిత్ర సంఘటన, తెలుగుదేశం వైసీపీ అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల నియోజకవర్గం వేంపల్లె మండలం. ఆ వేంపల్లె మండలంలోని అమ్మవారిపల్లె అడ్వకేట్ ఈశ్వర్రెడ్డి, వెన్నపూస ఈశ్వర్రెడ్డి తనతో పాటు ఇంకా కొంతమంది చేరికలు. ఎక్కడ అంటే పులివెందుల తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ముమ్మరమైన ప్రయత్నాలు చేశారు. ఈరోజు కార్యక్రమాన్ని రూపుదిద్దుకున్నారు. వెన్నపూస ఈశ్వర్రెడ్డి అడ్వకేట్ తన అనుచర కుటుంబంతో, తన కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కండువాను వేసుకున్నారు. ఈ కార్యక్రమానికి అమ్మవారి పల్లెకు తన సహచర గణంతో పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఆ అమ్మవారి పల్లెకు వెళ్ళాడు. ఇంకేముంది, ఘన స్వాగతం పలికారు. పూలతో బీటెక్ రవికి ఆహ్వానం పలికారు. ఆ పార్టీకి మద్దతు మేము ఉన్నామంటూ బీటెక్ రవి వెంబడి నడిచాడు అడ్వకేట్ అయినటువంటి వెన్నపూస ఈశ్వరెడ్డి తన కుటుంబం. అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కండువాలు వేసుకున్నారు, సైకిల్ ఎక్కారు, తొక్కారు, బాగానే ఉంది. ఇది పులివెందుల్లో కొత్త ఏమి కాదు. బీటెక్ రవి కొన్ని నిర్ణయాల ప్రకారం తన పార్టీ బలాన్ని పెంచుకునే ఉద్దేశంతో ముందుకు నడుస్తూ ఉన్నాడు. అందులో భాగంగా వేంపల్లెలోని పలు గ్రామాల్లో చేరికలను ముమ్మరం చేసుకుంటూ ఉన్నాడు. అటువంటి ఇటువంటి చేరికలు కాదు, ముస్లిం సోదరులు చేరుతున్నారు, క్రిస్టియన్స్ చేరుతున్నారు, అటు తర్వాత వైసీపీకి సంబంధించిన ముఖ్య అనుచరగణం చేరుతూ ఉన్నారు, సామాన్య ప్రజానికం చేరుతూ ఉన్నారు, తెలుగుదేశంపై అభిమానంతో కొంతమంది చేరుతూ ఉన్నారు. ఇది వేంపల్లెలో జరుగుతున్న ప్రతి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి ఈ కండువాల మార్పు అనేది వేంపల్లె మండలంలో నిరంతరం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ చేపడుతున్న కార్యక్రమం. సరే, ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారి పల్లెకు వెళ్ళినటువంటి బీటెక్ రవికి ఘన స్వాగతం పలికారు. ఇది వీరి సోషల్ మీడియాలో హల్చల్. వైసీపీకి దెబ్బ అంటూ, వైసీపీ కోలుకోలేని దెబ్బ అంటూ తెలుగుదేశం మీడియా ప్రచారం, కండువాల ఫోటోలు, పార్టీకి ఆహ్వానించిన వీడియోలు విడుదల చేస్తూ తెలుగుదేశం పార్టీ వారి హంగామా పని మీద వాళ్ళు ఉన్నారు. అటు తర్వాత ఇదే కార్యక్రమాన్ని వైకాపా పార్టీ అరగాయించుకోలేదో ఏమో తెలియదు, కానీ వీళ్ళు కూడా సోషల్ మీడియాలో వీడియోలు, ఫోటోలు పెట్టారు. ఏమని పెట్టారు అంటే, అమ్మవారి పల్లెలో కొంతమంది అంటే దాదాపుగా వైసీపీ కుటుంబంలోని అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఈ విషయాన్ని వాళ్ళు అరగాయించుకోలేని పరిస్థితి వచ్చింది. అందువల్ల మనమందరం కూడా ఇల్లు విడిచి వెళ్దామని అందరూ కూడా ఇల్లు విడిచి వెళ్ళారు అని సోషల్ మీడియాలో వైసీపీ ఫోటోలు, వీడియోలు ప్రచారం చేస్తూ ఉంది. అయితే వీళ్ళు గూడు మారారు, వీళ్ళ గోడు గూడు విడిచారు. విచిత్రమైన సంఘటన అమ్మవారి పల్లెలో ఈరోజు జరిగింది. అక్కడి సోషల్ మీడియా వీడియోలు, ఇక్కడి సోషల్ మీడియా వీడియోలు పులివెందుల నియోజకవర్గంలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ఎవరి ఎత్తు పై ఎత్తులు వేసుకుంటూ వెళ్తున్నట్లు ఉంది. ఎటు తిరిగి టీడీపీ చేరికలకు మనం కట్టుదిట్టమైన ఏర్పాటు చేసుకోవాలి, ఏదో ఒకటి రాజకీయం చేయాలి అని ఉద్దేశం వైసీపీకి ఉందా, లేదా మనం ఏదో విధంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలను మన అందుబాటులో ఉంచుకోవాలి, మన వద్దనే ఉంచుకోవాలి, మన కట్టుబాట్లలోనే వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఉండాలి, వీళ్ళు టీడీపీలోకి వెళ్ళకూడదు అని ఒక ప్లాన్ ప్రకారం వైసీపీ వెళ్తుందా? ఈ అనుమానం ఎందుకు వచ్చింది అంటే, ఈరోజు జనరల్గా ఎవరి అభిమానం వాళ్ళది, ఎవరి పార్టీ కార్యకర్తల అభిప్రాయం వాళ్ళది. పార్టీలలో చేరికలు, మార్పులు జరుగుతూ ఉంటాయి. పెద్ద పెద్ద నాయకులే పార్టీ కోసం ప్రాణాలు పోగొట్టుకున్న నాయకులే, పార్టీ కోసం పదవులు తీసుకున్న నాయకులే, పార్టీ కోసం మంత్రి పదవులు తీసుకున్న నాయకులే, పార్టీ కోసం ముఖ్యమంత్రి పదవులు తీసుకున్న నాయకులే పార్టీలు మారుతూ ఉన్నారు. పార్టీలు మారుతూ ఉన్నారు. వాళ్ళు మళ్ళీ రాజకీయం మనుగడను కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్కడే కానీ దాదాపుగా వాళ్ళు గూడు విడిచారని, వాళ్ళు వేరే గూడు చేరారు అని మనం గూడు విడిచి వెళ్ళడం ఏంటి? ఇది రాజకీయానికి ఒక మార్పా, లేక రాజకీయంలో ఇది ఒక విచిత్రమైన తీర్పా? ఆలోచించాల్సింది ఎవరు? రాజకీయ నాయకుల, ప్రజానికమా, ఎవరు అనేది నా ఈ చిన్న వీడియో. ఈ వీడియో పక్కన చూస్తూ ఉన్నారు కదా, బీటెక్ రవి చేరారు, అదే ఊర్లో ఖాళీ చూపిస్తూ ఉన్నారు. ఖాళీ చూపించేది నాకు ఒక వీడియో మాత్రమే, ఇంకా చాలా వీడియోలు పంపించారు.